పొంగలపూడి అనేది అధ్యక్ష పొలివెందల్లో అక్కడ ఒక మహిళని రేప్ చేసి ప్రొటెస్ట్ చేయడానికి పోతే ఆ అమ్మాయి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెడతారు ఎస్సీ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టే ప్రభుత్వం ఇది ఇక్కడ ఇంకొక ఎమ్మెల్యే కూడా ఉన్నాడు మన మడకసరి ఎమ్మెల్యే రాజు ఆయన కూడా ఉన్నాడు ఆ కేసులో అయ్యాను పాత్ర సరే అధ్యక్ష మీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టారు అటెంప్ట్ రేపు కూడా కేసు పెట్టారు మీద ఏం చెప్పాలో దేశం ఉన్మాదానికి పరాకాష్ట ఇవన్నీ యువర్ ది సీనియర్ మోస్ట్ లీడర్ ఆఫ్ ది స్టేట్ మీ సీనియారిటీ కైనా ఉండాలి ఈ రోజు బుచ్చయ్య చౌదరి తర్వాత ఈ అసెంబ్లీలో సీనియర్ మోస్ట్ అంటే అది మీరే ఉన్నారంటే అది ప్రజలు మీ మీద పెట్టుకున్న నమ్మకం దీనికి ఇన్ని సంవత్సరాలుగా మీ జీవితంలో మీరు ప్రవర్తించిన తీరు మీ నడవడిక అలాంటి వ్యక్తి పైన కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు దేవినేనుమా రిజర్వ్ అట్టే ప్రాంతంలో అక్రమ క్వారీ జరిగిందంటే ఆయన పైన కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు అశోక్ గజపతి రాజు రామతీర్థం వాళ్ళ పూర్వీకులు కట్టించిన టెంపుల్ రాముడి తల బీహేశారు ఇదేం అన్యాయం అని వస్తే ఆయన మీద కేసు పెడతారు ఇంకా నాయుడు గారు పోలీసులు ఆనాటి పోలీసులు గోడ దూకి ఇంట్లోకి వెళ్ళి ఫైల్స్ ఆపరేషన్ చేసుకున్నాడు ఫైల్స్ ఆపరేషన్ చేసుకున్న వ్యక్తిని ఆరు వందల కిలోమీటర్లు తీసుకొచ్చారు నాన్ స్టాప్ గా అంటే ఎంత ఇన్హ్యూమన్ దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది దిశ పొంగూరు నారాయణ ఆయనకి ఏం సంబంధం లేదు ఆ కాలేజీ కూడా సంబంధం లేదు ఆయనే ఫౌండర్ ఉండొచ్చు ఇప్పుడు పెట్టాడు క్వశ్చన్ పేపర్ లీక్ అయిందని దానికి సంబంధం లేని దానికి ఆయన కేసు పెట్టి మొత్తం రాత్రి ముగ్గుళ్ళు ఎక్కడెక్కడో హైదరాబాద్ లో ఉంటే అధ్యక్ష ఉన్న పడంగా దొంగను పట్టుకొచ్చి పట్టుకొచ్చా దొంగను కూడా పట్టుకురావాలంటే కొంచెం జాగ్రత్తలు తీసుకుంటాం కానీ అది కూడా లేకుండా కారులో పోతా ఉంటే కిడ్నాప్ చేసినట్టు కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఇష్టానుసారంగా దిప్పే పరిస్థితికి వచ్చారు ఇంకా రఘురామకృష్ణరాజు ఆయన విమర్శలు ఆయన ఆ పార్టీలో ఉన్నాడు ఆ రోజు ప్రజాస్వామ్యం ఎంత ఇది ఉందంటే ఆయన ఏదో ఒకటి రెండు విషయాల్లో డిఫర్ అయ్యాడని పోలీసులు అరెస్ట్ చేసి లాకప్ లో చిత్ర హింసలు పెట్టి కడాన్ ఆయన్ని ఎన్ని విధాలు చేయాలన్న చెప్పేవారు అదే చూడాలి అవన్నీ కన్ఫర్మేషన్ రావాలి కానీ ఆయన లాకప్ లో పెట్టి కొడతా ఉంటే ఆనాటి ముఖ్యమంత్రి ఆ ఫోటోలు చూసి వీడియో చూసి పైశాచిక ఆనందం పొందారంటే ఇంకేవన్ల అధ్యక్షతని ఏం మనుషులు విండు అంటే ఒక ఎంపీని తర్వాత ఏదో ఆ రోజు సుప్రీంకోర్టు ఏదో ఆర్డర్ వచ్చింది హైదరాబాద్ లో మిలిటరీ హాస్పిటల్ పంపించారు వాళ్ళు కూడా ప్రూవ్ చేశారు తర్వాత దిశ ఒక ఎంపీ ఐదు సంవత్సరాలు నియోజకవర్గానికి పోని ఎంపీ ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది కూడా ఒక రికార్డ్ రవి రామకృష్ణరాజు రాజు ఎవరు ఉండరు అధ్యక్ష అంటే ఒక ఎంపీకి సొంత నియోజకవర్గంలో కూడా సెక్యూరిటీ లేదు ఎళ్ళలేడు ప్రధానమంత్రి వచ్చిన ప్రధానమంత్రి వచ్చాడు అధ్యక్ష ఆయన పాప హైదరాబాద్ నుంచి రావడానికి ఆ రోజు ట్రైన్ లో బయలుదేరాడు బయలుదేరితే బేగంపేటకు వచ్చిన తర్వాత నీకు మెసేజ్ వచ్చింది నువ్వు ఈ ట్రైన్ లో పోవద్దు ఈ ట్రైన్ లో పోతే నీ బోడీ ఆ బోగి ఏదైతే ఉందో దానికి అగ్గి చంపేస్తారంటే సత్యనపల్లి గారి ప్లేస్ కూడా చెప్పి పలాని ప్లేస్ వాళ్ళు రెడీగా ఉన్నారు ఇది యాక్సిడెంట్ కింద క్రియేట్ చేస్తారు అంటే బేగంపేటలో దిగిళ్ళిపోయారంటే అది కూడా ప్రధానమంత్రి పోగ్రామ్ కూడా పోలేకపోయిన పరిస్థితి ఒక ఎంపీకి ఉందంటే ఇది లాండ్ ఆర్డర్ ఎక్కడుందో అధిశ